కూర్చొని ఏడ్చాను నేను హైవే రోడ్డు పక్కన. నేను ఆ జీకొండూరు దాటిన తర్వాత అంటారు దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కు అన్నట్టుగా ఆ మేడం ఏదో ఒక రూపాయి నాకు సాయి పడతానే ఉంది ప్రతిసారి.
తప్పు అయిపోయింది, నన్ను క్షమించే, సరేనా? చాలు. ఇలాంటి రోడ్లో తీసుకొచ్చిందండి ఇడు. జీకొండూరు వచ్చిన తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆవిడ వద్దని చెప్పేసింది. సరే అని చెప్పి పక్కన ఒక అబ్బాయి బుడిదాని దగ్గరికి వెళ్తున్నాం అండి, బ్లాక్ అప్ దగ్గరికి. వీడియో చేస్తున్నా. కంచికచర్ల దాటి వచ్చేసి ఏ ఊరో మనకు తెలీదు. చిన్న చిన్న ఊర్లు రెండు వస్తాయి. ఆ ఊర్లు దాటిన తర్వాత మళ్ళీ ఆ బుడ్డిదాన్ని తీసుకొని వెళ్ళాలి వేరే చోట దగ్గర. అక్కడ కూడా ఎక్కడ తీసుకెళ్తున్నా ఏంటనేది నేను మీకు చెప్తాను. ఇవాళంతా తిరుగుడే సరిపోతుందండి మాకు. ఇంకేం చేస్తాం మరి, పిల్లని రోడ్డు మీద ఉన్న బుడ్డిదాన్ని తీసుకొచ్చి దానికేం బాగా చేపించి అలాగలాగ చేపించి వేరే చెప్తేనే వాళ్ళేమో ఇంకా తీసుకెళ్ళమని చెప్పారు. అందుకని మళ్ళీ దానికి ఏదో కూడా మంచి లైఫ్ అనేది ఇవ్వాలి కదా. ఎక్కడో చోట దగ్గర మంచి చూసి నేను నచ్చితేనే ఇస్తా ఈసారి, నచ్చకపోతే అయితే ఇవ్వను నేను అసలుకి. అందుకనే అలానే ఉంది. ఇవాళ నా పనులన్నీ మానుకొని వస్తున్నాను. సరే పనులు కూడా మార్పిచ్చేసాను నేను. చూడండి ఎలా ఉంది. ఇటువైపు అయితే ఆటోలు కూడా తక్కువే తిరగటం, బస్సులు అయ్యేం తిరగవు, అక్కడక్కడ కార్లు కనిపిస్తున్నాయి అంతే. అంత ఎడారి ప్లేస్. నైట్ అయితే మటుకి చాలా భయం వేస్తుంది. ఎప్పుడు దాని దగ్గరికి వెళ్ళటానికి అయితే నైట్ మాత్రం వెళ్ళకూడదు. అంటే అలవాటు ఉన్న వాళ్ళు వెళ్తారు, నాలాంటి వాళ్ళు మటుకు వెళ్ళలేదు అసలుకి. అందుకని ఇప్పుడు టైం వచ్చేసి 3:30 అయిపోయిందండి. ఇటు నుంచి మాకు ఆ బుడిదాన్ని తీసుకెళ్ళటానికి నూజివీడికి ఏదైనా దారి ఉంటేనే ఓకే, లేదు అంటే మళ్ళీ మన ఇబ్రహీంపట్నం వచ్చేసి ఇబ్రహీంపట్నం నుంచి వెళ్ళాలి. అందుకనే వాళ్ళు ఎక్కడో ఉన్నారు, వాళ్ళు ఎక్కడో మధ్యలో మొత్తం పొలాలే. మళ్ళీ ఇంకో ఊరు వస్తుందేమో మరి, ఎందుకంటే ఇక్కడ గేదెలు ఇవన్నీ దగ్గరలో ఉంది కదా, మేకలు గేదెలు కదా సారీ. మళ్ళీ నేను బుడ్డి పిల్ల కాడికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తానండి బుడ్డిది ఎలా ఉంది ఏంటనేది. బుడ్డిదాని దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడ గేట్ వేసి ఉంది. బుడ్డిది ఎక్కడుందో లోపల. బుడ్డిదాని దగ్గరికి వెళ్తున్నాను అండి. ఇప్పుడు చూడండి బుడ్డి జుట్టు ఏం చేసిందో మరి చూద్దాం.
ఏదది?
ఇదిగో అమ్మ బుడ్డమ్మ, అమ్మ ఇద్దా నానా మెట్లు అమ్మా వామ్మా, నేను ఇలా చూస్తానని అనుకోలేదే.
అటు వెళ్ళు, మెట్లు ఉన్నాయి, మెట్లు వైపు వెళ్ళు.
సారీ బుడ్డమ్మ, తప్పు అయిపోయింది.
భలే ఉంది కదా ఇది.
అమ్మ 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 సారీ బుడ్డమ్మ, తప్పు అయిపోయింది, నన్ను క్షమించే, సరేనా?
ఉమ్, ఉహు.
ఆగమ్మ అమ్మ అమ్మ అమ్మ
తెగ ఎగురుతుంది.
వెళ్దాం వెళ్దాం వెళ్దాం. అమ్మ అందగత్త
అమ్మాయి మీద పడేసి ఆడుకుంటుంది.
నా బంగారాన్ని నువ్వు.
ఉమ్.
చాలు చాలు, బాధపడదు.
ఎంత చక్కగా చూస్తుందో.
వామ్మ అని చెప్పి హైవే రోడ్డు ఎక్కొచ్చు అని చెప్పి ఈ రోడ్లో తీసుకొచ్చిండండి. ఇక్కడ అసలు రోడ్డే బాగాలేదు. ఇలాంటి రోడ్లో తీసుకొచ్చిండండి. ఇటు కిలోమీటర్లు కలిసి వస్తుంది అని చెప్పి ఇటు తీసుకొని వచ్చిండు. వర్షం పడితే ఉంటుంది, ఇప్పుడు వెళ్ళటానికి కూడా వీలవ్వదు, ఎటు వెళ్ళలేదు కదా, మధ్యలో ఇరుక్కుపోవాలి, అంత ఇదిగా ఉంది రోడ్డు వచ్చేసి. ఇంకో బుడ్డమ్మని తీసుకొని వెళ్తున్నాం. నేను అక్కడ తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ నేను చెప్తానండి ఆ ప్లేస్ ఎలా ఉంది ఏంటనేది. ఈ వీడియో అయితే నేను లేట్ చేయను, నేను రేపే వదులుతా ఈ వీడియో వచ్చేసి, మీకు అర్థమవుతుంది కదా. అంటే రేపంటే ఇవాళ ఏం వారాలు కూడా మర్చిపోతున్నాను, జీవితం పడుగాను ఏంటో అర్థం కావట్లేదు. ఇవాళ సోమవారం అంటండి, మంగళవారం వస్తుంది వీడియో వచ్చేసి. ఇలా ఉంది రోడ్లు. ఈ అడ్డదారిని తీసుకొచ్చిండు యాదవ, అందుకని యాదవని తిట్టాలనిపిస్తుంది, ఎందుకంటే భయం వేస్తుంది మాకు. అవునా?
ఊరికి తెలియని రోడ్లు వెళ్దాం అన్నాం, ఇంకా అది ఎన్ని రోడ్లు?
అవును, ఆ రోడ్డు అంటే కాస్త కొంచెం తార్ రోడ్డు కానీ సిమెంట్ రోడ్డు కానీ ఉంటుంది కదా, ఇది ఇంకా మట్టి రోడ్డు అండి.
కాదు.
ఇంకా ఒకళ్ళు ఉన్నారు లేడీ వచ్చేసి గేదెలు జించార్లు ఆగినండి. ఇప్పుడు దానికి పాలు పోసిన కుసిన పోయినాయి. బుడ్డి ఏట్రా వాటర్ అయితే తాగేసి ఇంకేం పాలు పోసి పాలు కవర్ చేసుకొని వెళ్తున్నాం. పదా, 5 అయిపోయిన టైం ఇప్పుడే. మళ్ళీ ఇక్కడ కొండపల్లి వెళ్ళే దారిలో ఆగివండి. వాళ్ళు డ్యూటీ నుంచి రావాలంట, అతను ఇంకా పావు గంట లేట్ పట్టిద్ది అన్నారు. అంటే ఈటీపీఎస్లో చేస్తారు, అక్కడ నుంచి రావాలి, అతను తీసుకొని వెళ్ళిపోవాలి మేము జీ కొండూరు. అందుకని ఇంకో పావు గంట వెయిట్ చేయాలన్నారని చెప్పేసి ఇక్కడ కూర్చున్నాం. ఇది ఒక స్కూల్ లాగా ఉంది, ఇక్కడ కూర్చున్నాం. ఇంకేం చేస్తా, కూర్చొని ఇసుకొచ్చేస్తుంది. ఇంటికి వెళ్ళాలి, మళ్ళీ అన్నం కలపాలి నేను. ఈ వాళ్ళు ఏ టైం అయిద్దో తెలియట్లేదు, వాళ్ళు వచ్చే వరకు వెయిట్ చేయాలి. వాళ్ళైతే వద్దు అన్నారండి. అతను కావాలని చెప్పి తీసుకొచ్చాను కదా, జీ కొండూరు వచ్చేసి మేము. జీ కొండూరు వచ్చిన తర్వాత వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఆవిడ వద్దని చెప్పేసింది. సరే అని చెప్పి పక్కన ఒక అబ్బాయి వచ్చేసి, ఆ అబ్బాయి కూడా పాపం మేము తీసుకుంటాం అని చెప్పేసాక ఆ అబ్బాయి వాళ్ళ ఆవిడ కల్లా ఈ అంకుల్ వాళ్ళ ఆవిడ పిలిసల్లా ఎందుకు వద్దు, కుక్క పిల్ల ఇళ్ళంతా గొడవ అవుతా ఉంటది అని చెప్పేసి మళ్ళీ ఆ పెద్ద ఆవిడ వాళ్ళని కూడా చెడగొట్టిందామా. అసలు ఆమెను ఏమనాలి ఇంకా, అలాంటి వాళ్ళ దగ్గర నేను ఎలా ఉంచుతా, ఇంకా అంత పేసి పెట్టామా, పక్కన వాళ్ళని కూడా తీసుకొని కొన్ని చేసింది. వాళ్ళ సొంత ఇల్లు ఉంది అని అన్నా సరే వాళ్ళ అత్తగారు వాళ్ళది అక్కడ కూడా వద్దు అని చెప్పేసి ఆమె చెడగొట్టేసి మాట్లాడుతుంది. ఇంకా అలాంటిది ఏదైనా చేసిద్ది రేపు పిల్లల్ని వదిలేస్తే.
ఆల్రెడీ అంటే వాళ్ళు కుక్కనంటే వేరే చోట కాడ కూడా వదిలేసి వచ్చారంట. ఎప్పుడో వరంగల్ దగ్గర ఎక్కడో వదిలేసి వచ్చారంట. ఇంకా అలాంటి మూర్ఖుల దగ్గర ఇంక నేనేం వదిలేను. అంకుల్ అయితే మంచోడు, అంకుల్ చెడ్డోడు అని నేను అనట్లేదు. ఆ ఇంట్లో వాళ్ళే వాళ్ళు మాట్లాడే విధానం అవన్నీ నాకు నచ్చలేదు. అందుకనే నేను బుడ్డిదాన్ని తీసుకొని వచ్చేస్తున్నా. ఇంకెవరికైనా కావాలేమో ట్రై చేస్తా. ఇప్పుడు ఎవరు ఏరే వాళ్ళకి కాల్స్ చేస్తా నేను. వాళ్ళు ఓకే అంటే వాళ్ళ దగ్గరికన్నా తీసుకెళ్తా ఇక.
బుడ్డిదాన్ని ఇంటికి తీసుకొని వచ్చేసానండి. అదే జీకొండూరు వెళ్ళానన్నా కదా, అక్కడ వాళ్ళు మాట్లాడే విధానం అవన్నీ అస్సలు నచ్చలేదు నాకు. పాపం అంకుల్కి అయితే ఇష్టమే కానీ వాళ్ళకైతే ఇష్టం లేదు ఇంట్లో వాళ్ళకి. అందుకని బుడ్డిదాన్ని తీసుకొని వచ్చి ఇక్కడ ఇంటికే తీసుకొని వచ్చా. నేను మేరీ మేడానికి, మీకు ఐడియా ఉండే ఉంటుంది, మేడం ఆపరేషన్ చేయించారు ఇంతకుముందు కూడా చాలా డాగ్స్కి. ఆ మేడం వల్ల కొద్ది నేను సేవ్ అయ్యి అప్పుడు ఆపరేషన్ పిల్లలకు కూడా. ఆ మేడానికి మళ్ళీ నేను మెసేజ్ చేస్తే మేడం తీసుకుంటా అని చెప్పారు. ఎల్లుండి తీసుకొని రమ్మన్నారు బుడ్డిదాన్ని. అంటే ఈ వీడియో వచ్చేసి రేపు కదా వదిలేదు, బుధవారం రోజు పొద్దున పూట బయలుదేరి వెళ్తానండి. అక్కడైతే అసలు నాకు ఇబ్బందే ఉండదు మేడం దగ్గర అయితే, అసలు ఆలోచించాల్సిన పని కూడా ఉండదు. పిల్ల అయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు. అక్కడైతే బాగుంటుంది, చాలా బాగుంటుంది. నిజంగా ఏదో ఒక రూపాయన ఆ మేడం నాకు హెల్ప్ చేస్తానే ఉంది. అదే అంటారు దిక్కులేని వాళ్ళకి దేవుడే దిక్కు అన్నట్టుగా ఆ మేడం ఏదో ఒక రూపాయి నాకు సాయి పడతానే ఉంది ప్రతిసారి. అసలు ఆ మేడానికి ఇంకా నేనేం చెప్పాలా అన్నది కూడా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇంతకుముందు కూడా నాకు పిల్లలకి ఏదైనా లేనప్పుడు కూడా నేను మెసేజ్ చేసిన అమ్మటనే పంపించడం అలా చేసేవాళ్ళు ప్రతిసారి. ఇప్పుడు కూడా అంతే. నేను ఎందుకంటే బయట అక్కడ కూర్చొని ఏడ్చాను నేను హైవే రోడ్డు పక్కన. నేను ఆ జీకొండూరు దాటిన తర్వాత ఇటు ఈ బుడ్డిదాన్ని చూసిన అసలు నేను ఏం చేయాలో నాకేం అర్థం కాక ఇంటికి వెళ్తేనేమో ఆమె ఊరుకోదు అని చెప్పేసి ఇంటి ఓనరు ఊరుకోరు, నాకేం చేయాలో అర్థం కావట్లని చెప్పి అక్కడ కూడా కూర్చొని ఏడ్చేసాను నేనైతే బాగా గట్టిగా. నాకు అంటే నా పరిస్థితి అలా ఉంది, అసలు ఏంది నా పరిస్థితి ఇలా అయిపోయిందని చెప్పేసి. ఆ తర్వాత ఆలోచించి మళ్ళీ మేడానికి వాయిస్ మెసేజ్ ఇచ్చాను నేను. నాకు వెంటనే రిప్లై ఇచ్చారు, సరే అని చెప్పి తీసుకుంటా అని చెప్పేసి. అందుకని మేడం దగ్గరికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను ఒకసారి వీడియో కూడా చేస్తానండి మీకు. మేడాన్ని మటుకు చాలా చాలా ధన్యవాదాలు మేడం, మీరు ఈ సపోర్ట్ అన్న నాకు ఇస్తున్నారు, ఈ మాత్రమే చాలా అనిపిస్తుంది నాకైతే.